గుంటూరు 42వ డివిజన్ లో 98.90 లక్షలతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు ఎమ్మెల్యే గల్లా మాధవి. గుంటూరులో ఉగాది నుండి ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నామని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. గురువారం 42వ డివిజన్ లో 98.90 లక్షలతో సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి ఎమ్మెల్యేలు గల్లా మాధవి, భాష్యం ప్రవీణ్, కార్పొరేటర్ వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్లు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడారు.